హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఇదైతే మనకు ఒక వంద గజాల ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. వెస్ట్ ఫేస్ వంద గజాలు, డైమెన్షన్ వచ్చేసి పద్దెనిమిది యాభై. మన ఇది లొకేషన్ వచ్చేసి చెంగిచెర్ల బోడుప్పల్, ద్వారకానగర్ ఫేజ్ టూలో ఉంటుంది. మనకు ఈ ప్లాట్ వచ్చేసి మనకి ఇది వరంగల్ హైవేకి ఒక టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ప్లాట్ ముందు ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు. మన ఇదే ప్లాటు మనకు ఇప్పుడు కనిపిస్తుంది, రెండింట్ల మధ్యలో ఉంటుంది. ఈ ప్లాటుకు మొత్తం వీధి పోటు ఉంటుంది. పద్దెనిమిది ఇంటూ యాభై డైమెన్షను. ప్లాటు మొత్తం వీధి పోటు ఉంటుంది. మనకు చాలా తక్కువకు వస్తుంది ప్లాట్ అయితే. మనకు ఇదే ఆ రోడ్డు డైరెక్ట్ వీధి పోటు ఉంటుంది ప్లాటుకు. వెస్ట్ ఫేసు వంద గజాలు. మనకు ప్లాట్ ప్రైస్ వచ్చేసి ఇరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు, చాలా తక్కువ. మనకి ఇక్కడైతే ఫార్టీ ఫైవ్ దాకా నడుస్తుంది. మనకు ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇదే రోడ్డు మనకు ప్లాటుకు వీధిపోటు అనేది డైరెక్ట్ ఇట్లా వీధిపోటు అయితే తాకుతుంది ప్లాటుకు. వెస్ట్ ఫేసు పద్దెనిమిది యాభై డైమెన్షను, మంచి లొకేషన్లో ఉంటుంది. మొత్తం ఇళ్ళే ఉంటాయి చుట్టూ. ఇది బోడుప్పల్ చెంగిచెర్ల కిందికి వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే మన ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you everyone.